మనకి నిన్న చెన్నైలో సైక్లోన్ వచ్చిందండి. సైక్లోన్ వచ్చి మనకి చెన్నైలో క్రాస్ అవ్వాలా, పాండిచేరిలో క్రాస్ అయింది. పాండిచేరి వచ్చి మనకి దగ్గర just only sixty kilometres. So ఆ సైక్లోన్ క్రాస్ అయ్యేప్పుడు ఏమైందంటే మామూలుగా మాక్సిమం ట్వెల్వ్ అవర్స్ ఉంది కాబట్టి బాగా గాలి వచ్చేసి వాటర్ కూడా బాగా ఎక్కువ వచ్చేసిందండి. మాది వచ్చి వెనక మా చెరువు, గవర్నమెంట్ చెరువు అది. దాంట్లో చుక్క నీళ్ళు లేవు నిన్నటి వరకు. రాత్రి రాత్రి మొత్తం ఫుల్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి పది అడుగుల పైనే ఉంది. అలాగే పక్కన మాది రంగనాథం చేను, రంగనాథం చేను మా పక్కన పైది. నేను ఇక్కడ అడ్డేసేపటికి నీళ్ళన్నీ చెరువులాగా నిండిపోయినాయి. అది రెండు అడుగులు నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే లాస్ట్లో మనకి పద్ధతిగా ఉండదు కానీ లాస్ట్లో కొంచెం దారి తీసాను, వెళ్ళిపోతుంది నీళ్ళు. ఇదిగోండి రెండు చూద్దాం. ఇదిగోండి కొంచెం ఎదురుకెళ్ళారండి మన రోడ్లోనూ అలా నీళ్ళు ఎలా ఉన్నాయని. మన రోడ్ అయితే మనం ఇటే పక్క చేరిన నీళ్ళు అటే పక్క చేయడానికి కట్టలేదు. అందుకని గండి కొట్టాను పొద్దున్న వెళ్ళి. వాళ్ళు ఏం అలాగే ఏడుతా కూర్చున్నారు, ఒకరినొకరు తిట్టుకుంటా. అందుకని నేను గండి కొట్టేశాను. ఈ సాయంత్రం పైపులు వేద్దాం. మనకు ఒకటో తారీఖు వచ్చిందంటే దేవుడు అలా చూపెడతా మా కొడుకు, మా నాన్న ఖర్చు పెట్టాలని. మళ్ళీ దానికి ఒక నాలుగు వేలు ఖర్చు పెట్టాలి. ఎలా చూడలేదు.
మొన్న ఆల్సింది తీసుకుందా మనకెందుకు అసలు?
ఇక్కడ నుంచి వరకు వస్తాయంటే పది అడుగుల వరకు మనకి ఎత్తు కనపడేది మన అరటి చెట్లు.
అక్కడే
ఇప్పుడు చూడండి అరటి చెట్లు మొత్తం వచ్చి అరటి చెట్లు లెవెల్కి వెళ్ళిపోయింది వాటర్. ఇది ఎట్లయినా మనకి మే మాసం వరకు ఉంటాయి. మనకి చెరుకు అట్లకి ఏట్లకి ఇబ్బంది ఉండదు. మనకి ఎట్లా మన బావిలో కూడా ఫుల్గా నీళ్ళు ఉంటాయి. చూసారా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం. ఎందుకు రన్ వాళ్ళు చేస్తాము.
క్రాబ్ రండి తీసుకెళ్దాం. రోడ్డు మీద దొరికింది, చెరువులోకి వేసేద్దాం.
ఇది వచ్చి మనం రోడ్డు కొనుక్కున్నామండి, పదమూడు అడుగుల రోడ్డు ఇది. అయితే మనం ఇది రోడ్డు అడ్డేసేపటికి ఇదే చేలో నీళ్ళు ఇదే చేలోకి రావట్లేదు. అందుకని వాళ్ళ లిల్లీ తోటని మునిగిపోయినాయి. అందుకని మనం నేను రూపేష కొట్టేసాను గండిని. సాయంత్రం తీసుకొచ్చి ఏదైనా పైపు ఏదైనా వేసాం అనుకోండి, గోడ లేకుండా ఉంటుంది.
అబ్బా అమ్మా.
మునిగిపోతాం.
నీకు చూపుతున్నాను ఎంత లోతుందో.
ఒరేయ్ దిగా మర్యాద చేతులు
కింద
చూడు ఎంత లోతు ఉన్నాయో నీళ్ళు. పొద్దున్నైతే మోకాలు లోతు ఉన్నాయి. ఇప్పుడు తగ్గని గండి స్పీడ్ కి గుంట కూడా చాలా లోతుకి వెళ్ళిపోతుంది.
పడిపోతావా? దూరంగా నుంచి. ఇది వచ్చి చెరువు నిండితే అంటే పెద్ద చెరువు నిండితే నీళ్ళు ఇలా వస్తాయి మనకి. కింద ఏం చేసామంటే పైపులు వేసాం రెండు. ఆ నీళ్ళు చూడండి ఎంత లాతుందో. అంటే ఇది ఇంకా వీళ్ళు కొంచెం ముందర బాగా చేస్తుంటే ఇంకా శుభ్రంగా వెళ్తాయి, కానీ ఆ ఫోర్స్ మటుకు వెళ్తున్నాయి నీళ్ళు తెప్పి. అంజలమ్మా.
ఇంకా టూ అవర్స్ ఉంది నాకు. నాది త్రీ అవర్స్ ఉంది. ఇది అయిపోయింది అవుతా.